ప్రకటన అనేది వెలువడడం అంటూ జరిగింది. ఆ వీడియో మీకు అందించడానికి, ఆ న్యూస్ అయితే మీకు అందించడానికి అయితే మేము ముందుకు వచ్చానండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలాగే మీరు చూస్తుంటున్న ప్రతి వారు కూడా దయచేసి నా కోసమో మీకోసమో ఏ కోసమైనా కావచ్చునండి, ఇలాంటి లేటెస్ట్ న్యూస్లు కానీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనుకోండి. ఖచ్చితంగా నేను చెప్తున్నా, అట్టిగా అక్కర్రాని కాదు. నేను ఖచ్చితంగా ఒక 100% ఒక నిజాన్ని అందించడానికైతే మీ ముందుకు వస్తానండి. వాస్తవం చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. కేంద్రంలో ఒక ప్రకటన అనేది రావడం అంటూ జరిగింది. ఇప్పుడు నేను తమిళలో మీరు చూశారు కదా. అయితే మొన్నటి దాకా ఈ ఆధార్ కార్డుల అప్డేట్ కూడా చాలామంది చేసుకోవడం అంటూ జరిగిందండి. ఈకేవైసీ నానా రకాలుగానైతే ఇవన్నీ మీరు పూర్తి చేసుకోండి. ఎక్కడ కూడా బ్యాంకులో కూడా ఈ ఎక్కడైనా కానీ ఆధార్ కార్డే కానీ పాన్ కార్డులే కానీ ఏదున్నా కానీ మీరు బ్యాంకు డీటెయిల్స్ ఏదున్నా కానీ అన్నీ సరిచూసుకోండి. ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోండి అని కూడా మనకు కేంద్రం నుంచి వచ్చినాయి ఆదేశాలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు వచ్చినాయండి. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగైతేనే ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి మీరు అందుకోవాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ముసలి వారైతే ఓల్డ్ ఏజ్కు సంబంధించిన సర్టిఫికెట్లను కూడా మీరు అప్లై చేసుకొని దాని విధంగా కూడా మీరు నిజ నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని కూడా మనకు చాలాసార్లు విన్నాము. చాలామంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు కావచ్చు. కానీ డెడ్ లైన్ కూడా చాలాసార్లు పెట్టారు. మొత్తానికైతే ఇక మీదట అయిపోయిందని చెప్పుకోవచ్చునండి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒకటే చర్చ అనేది మనం పక్క పెట్టుకుంటే ఇప్పుడు మనకు ఒక పెద్ద బండరాయి కట్టేసినట్టు అని అనుకోవచ్చునండి. వాస్తవంగా చూసుకుంటే అది మనకు కాదు, అర్హులకు కాదు, సాధారణమైన వారికి కాదు, కేవలము ఎవరైతే అనర్హులు ఉంటారో వారి కార్డులను దేశమంతటా కేంద్ర సర్కారు ఏరివేసిందనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అనేది రావడం అంటూ జరిగిందండి. దేశవ్యాప్తంగా దాదాపు ఇంకా తేలుతాయి కావచ్చు, ఇంకా చాలా తేలుతాయి కావచ్చును. అసలు మీ రేషన్ కార్డు ఉన్నదా లేదా అనేది చూసుకోండి. మీకు రేషన్ కార్డు ఈ జనవరిలో ఉన్నదా పోయిందా అనేది మీకే 1వ తారీఖు నాడు బియ్యం తీసుకోవడానికి పోతే ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది. అది విషయము. చాలా మటుకు రేషన్ కార్డుల రద్దు అనేది జరిగిందనేది కేంద్రం మన మంత్రివర్యులు ఇప్పుడే లోక్సభలో ప్రకటన చేశారండి. దేశవ్యాప్తంగా 2.5 కోట్ల రేషన్ కార్డులు రద్దు చేసినట్టుగా తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఇందులో కొంతమంది మరణించిన వారు ఉంటారు, కొంతమంది ఇక వేరే అంటే ఒక ప్రాంతం నుంచి వెళ్ళి మరొక ప్రాంతంలో ఉండి వాళ్ళు కూడా అందుబాటులో లేకపోవడము, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నవారు గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్న వాళ్ళైనా కావచ్చు, లేకుంటే రిటైర్ అయ్యి గవర్నమెంట్ జాబ్ చేసినాక రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఉన్నట్టుగా కూడా చాలామంది ఉన్నట్టుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూస్తే తెలిసింది. వాటన్నిటిని రద్దు చేసినట్టు ఇప్పుడే ప్రకటించడం అంటూ జరిగింది లోక్సభలో. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ మొత్తంలో రేషన్ కార్డులు రద్దు చేశారు. మీరు వింటున్నది నిజమే. దాదాపు 1,50,000 రేషన్ కార్డులను తెలంగాణ రాష్ట్రంలో రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వము. ఇది జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుంది. జనవరి 1 నుంచి ఎవరికి రేషన్ వస్తుందో వాళ్ళ కార్డు ఉన్నట్టు రేషన్ కార్డు మీద రేషను ఇక మీకు రాదు, మీ రేషన్ కార్డు తీసివేశారు అని వాళ్ళే చెప్తారు రేషన్ డీలర్లు ఉన్న వాళ్ళకు. అయితే మీరు కూడా చూసుకోవచ్చును, మీ కార్డు రద్దయిందా ఉన్నదా అనేది కూడా మీ వెబ్సైట్కు సంబంధించి తెలంగాణకు సంబంధించిన ఈ రేషన్ కార్డుకు సంబంధించిన వెబ్సైట్లో కూడా మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చును. ఒకవేళ ఇప్పుడే కాకుండా ఇక వచ్చే రోజుల్లో కూడా అది అక్కడి నుంచి వెళ్ళి తొలగించబడుతుంది అనేది ఇప్పుడు మనకు లేటెస్ట్గా అందిన న్యూస్ అండి. అధైర్యం కాదు, ఇక్కడ అనర్హులనే ఏరివేయడం అంటూ జరిగింది. ఎటువంటి విధంగా కూడా అర్హులైన వారికి రేషన్ కార్డు రద్దు కాలేదు, అది గుర్తుంచుకోండి మీరు. అందుకే నేను వీడియోను పూర్తిగా చూడమని చెప్తున్నాను. కేవలం అనర్హులు ఎవరున్నారో వారి రేషన్ కార్డు మాత్రమే రద్దు చేశారు. బడా ఉంటాయి కదా కొంతమంది మన ఆస్తుపరుల కార్డులను, కొంత అక్రమార్కులను, కొంత చనిపోయి ఉన్న వారిని కూడా తొలగించడం అంటూ జరిగింది. మీ కార్డు ఉన్నా కానీ అక్కడ మీరు ఈకేవైసీ చేసుకోలేదు కదా, అందుకే అక్కడ ఈకేవైసీ ఏ వ్యక్తి అయితే అక్కడ వేలు ముద్రలతోటి పెట్టలేదో, వేలు ముద్రలకు అటెండ్ కాలేదో అతను లేనట్టుగా గుర్తించడం అంటూ జరిగింది కేంద్ర ప్రభుత్వము. అయితే ఆ పేరును తొలగించింది, మిగతా కార్డు ఉంటుంది. కానీ అక్కడ ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారి కార్డును ఆ కార్డులో నుంచి ఆ పేరును తొలగించడం అంటూ జరిగింది. ఇక మీదట ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉన్నారో ఎవరైతే అర్హులో వారికి మాత్రమే ఈ జనవరి 1వ తారీఖు నుంచి వెళ్ళి రేషన్ అనేది అందుతుంది. అదండి విషయము. అంతకంటే ముందుగా మీరు మొదటగా ఆలోచించాల్సింది ఏంటంటే, మీ చుట్టుపక్కల్లోనే ఉంటారు చాలామంది. వాళ్ళు అర్హులా అనర్హులా అనేది మీకు తెలుసు. ఎవరు ఏంటి అనేది కూడా మీకు చాలా విషయాలు మీకు తెలుసున్నా కానీ మీరే పట్టించుకోవట్లేదు. వాస్తవంగా అక్కడ నిరుపేదలు ఉంటారు. నిరుపేదలు ఉన్న చోటనే మరొక ధనికుడు ఉంటాడు. అంటే రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వాలకు అనుకూలంగా లేని వ్యక్తి, అంటే ఏదైతే ఉండకూడదో, ఏది ఉంటే రేషన్ కార్డు ఉండకూడదో అనేది ఒక ఉన్నది కదా డీటెయిల్స్ అయితే ప్రతి ఒక్క రేషన్ దారునికి. కారు ఉండకూడదు, 7 ఎకరాలకు మించి ఉండకూడదు. అంటే 7 ఎకరాల తరి, 4 ఎకరాల తరి భూమి, 7 ఎకరాల మెట్ట భూమి, అలాగే ఒక స్లాపు, ఒక నాలుగు పోర్షన్ల స్లాపు కానీ అలా ఉన్న వారికి సిటీలోనైనా కానీ అటు గ్రామీణ ప్రాంతాలలో కూడా 7 ఎకరాల తరి భూమి కంటే ఎక్కువ ఉన్న వారికి ఇలాంటి రేషన్ కార్డు ఉండకూడదు అనేది మనకు తెలుసు. గతంలో ఎన్నోసార్లు చూసాము. అలాంటి కార్డులు కూడా ఇంకేమైనా మిగిలి ఉంటే మీరే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటుంది. ఎందుకంటే మీకు మీరుగా స్వచ్ఛందంగా లొంగిపోయి ఆ రేషన్ కార్డును తొలగించుకోవాల్సిన అవసరం కూడా మీకు ఉంటుంది. అలాగే పక్కన ఉన్నవారు కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఓకే, thank you అండి.